హాయ్, నమస్తే అండి. ఇది బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక స్వీట్ అండి. ఎందుకంటే మోడీ గారు మెచ్చినటువంటి ఫూల్ మఖానా ఖీర్ అండి. చేసే విధానం, ఒక గిన్నెలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక కప్పు మఖానా కరకరలాడేటట్టు వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. 3/4 లీటర్ పాలు చిన్న మంట మీద మరగనివ్వాలి, చిక్కగా మరగనివ్వాలి. ఈ విధంగా మఖానా వేపుకుని పక్కన ఉంచుకోవాలండి. బాగా దగ్గరికి మరుగుతున్న పాలు, ఒక 3/4 లీటర్ పాలు అర లీటర్ అయ్యేటట్టు మరిగిన పాల్లో చిటికెడు ఉప్పు, వేయించుకున్న మఖానా వేసుకుని 7-8 నిమిషాలు ఉడకనివ్వాలి. నేను ఒక 5 మఖానా వేయించుకున్న మఖానా పౌడర్ చేసి పాల్లో కలిపానండి. అర స్పూను యాలకుల పొడి, ఒక అరకప్పు పటిక బెల్లం కలుపుతున్నాను. మీ దగ్గర పంచదార, బెల్లం ఏదున్నా కలుపుకోవచ్చండి. ఖీర్ చిక్కగా ఉంటే వేడి పాలు ఒక 4-5 స్పూన్లు కలుపుకుంటే మామూలు అయిపోద్ది. అది ఒక గిన్నెలో ఒక స్పూను నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి వేయించుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. చిన్న గిన్నెలో ఒక స్పూను వేడి పాల్లో చిటికెడు కుంకుమ పువ్వు కలిపి దాన్ని కూడా ఖీర్లో కలిపాను. వేయించుకుని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు కలుపుకొని గార్నిష్ చేసుకుని వేడిగా వేడిగా తిన్నా, చల్లారిని తిన్నా చాలా టేస్ట్గా, నోటికి రుచి, శరీరానికి బలం.